టిడ్కో ఇళ్లను పరిశీలించిన MLA కావ్య కృష్ణారెడ్డి. కావలిపట్టణం మద్దూరుపాడులో టిడ్కో సముదాయం నందు జరిగిన ప్రజా సమస్యల పరిష్కారం కొరకు కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారు టిడ్కో ఇళ్లను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, టీడీపీ పార్టీ పేదల పార్టీ, అమ్మలాంటి నమ్మకం మా మీద ఉంచండి. అన్ని పనులకు సమయం ఉంటుంది. ప్రభుత్వ పరంగా అధికారులకు డబ్బు ఇవ్వగలిగితే త్వరగా అధికారులు చేయించగలరు. త్వరితగతిన టిడ్కో ఇళ్లను మహానగరంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరియు భారీ ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
ఏమైనా ఉంటే మీరు చెప్పండి.
మద్దూరుపాడు ఏపీ టిడ్కో నందు నివసిస్తున్నటువంటి ధైర్యవంతులైన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. మొట్టమొదటి మేము ఉన్నామని ధైర్యాన్ని ఇచ్చిన మీరు ధైర్యవంతులు. ఏపీ టిడ్కో వారు 2122 ఇళ్ళు కడితే ఎక్కడైనా నివసించగలం, దేన్నైనా సాధించగలం, ఎక్కడ దూరమైనా పోగలం అని మీరు ముందుకు వచ్చి అందరికీ స్ఫూర్తిగా నిలిచినందుకు మొట్టమొదటి ఇక్కడ నివసించే మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. మొన్నటి రోజున మీరు అందరూ కూడా వచ్చి అడిగేటప్పుడు అప్పటికే ఈ ప్రాంతానికి రావాలి, ఈ ప్రాంతాన్ని చూడాలి, మీతో కలవాలని అనుకున్నా. కాకపోతే పెద్దవాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు చిన్నవాళ్ళమైన మేము ఎంతోమంది ఎత్తుకొని పోవాలి. మీ దగ్గరికి రావాలి అంటే ఏదో ఒక నిధులు చూసుకున్న తర్వాత వద్దాం అనుకున్నాం. కానీ మీరే ముందు వచ్చి మమ్మల్ని ఆహ్వానించినందుకే తప్పకుండా వస్తారని మీకు మాట ఇచ్చాను, అందుకోసమే వచ్చా. గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఏం జరిగిందో మీ అందరికీ కూడా తెలుసు. వచ్చింది రామరాజ్యం, రాముడు లాంటి చంద్రబాబు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. మనందరి జీవితాలు బాగుంటాయి. ఏపీ టిడ్కోకి సృష్టికర్త చంద్రబాబు నాయుడు మానసిక పుత్రిక ఏపీ టిడ్కో హౌసెస్. పేదవాడు కూడా ధనవంతుడు లాగానే పెద్ద ఇళ్లలో ఉండాలి, పేదవాడు కూడా మా అంతస్తుల్లో ఉండాలి, పేదవాళ్ళందరూ సుఖంగా ఉండాలని ఆయన తలిసిన తలంపులోనే ఈ కాలనీలు కట్టడం జరిగింది. రాజకీయంగా ఎవరైనా మీకు రుణమాఫీ చేస్తానని చెప్పున్నారు బాబు గారు కూడా, దాని మీద ఇంకా ఫీజిబిలిటీ చూస్తున్నారు. ఇది అంతా టైం పట్టుద్ది. ఈ లోపల మీరు ఇళ్లలో చేరటం చేయాలి. రేపు ఉన్నట్టుండి మీరు ఇళ్లలో చేరిన వాళ్ళందరికీ మేము రుణాలు మాఫీ చేయమంటే ఏం చేస్తారు? కాబట్టి ఫస్ట్ అందరూ కూడా ఇళ్లలో చేరండి. ఈ రాష్ట్రంలో రుణమాఫీ జరిగితే కావల్లో కూడా జరుగుతుంది. దాని ఇమీడియట్లీ మీరు ఇక్కడికి ఓట్లు మార్చుకుంటే అన్నీ మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. నాయకులు వస్తారు, ఓటర్స్ అందరు వస్తారు, అధికారులు వస్తారు, అన్నీ వస్తాయి. ఓట్లు కావల్లో పెట్టుకుని మీరు ఇక్కడ నివసించినంత కాలం రాజకీయ నాయకుల చూపు మీ మీద ఉండదు. అది చూడనంత కాలం పోటీ ఉండదు. ఎప్పుడైతే మీ ఓట్లు ఇక్కడ ఉంటాయో, ఇక్కడ కౌన్సిలర్గా పోటీ చేయాలని తొత్తరున్నటువంటి ప్రతి నాయకుడు కూడా పనులు చేయడం స్టార్ట్ అవుతుంది. మీ రేషన్ కార్డు వాళ్ళే చూస్తారు, మీ ఆధార్ కార్డు వాళ్ళే చూస్తారు. అన్నీ జరగాలంటే మొట్టమొదటి నేను మీ మంచికే చెప్తున్నా, ఓటర్లని మీరు ఇక్కడికి మార్చుకోమని చేతులెత్తి మీకు నమస్కరిస్తున్నా. మీ జీవితాలు బాగుపడాలంటే కూడా ఇది నాకేం కాదు, నాకు ఎమ్మెల్యేగా ఇక్కడున్నా అక్కడున్నా నాకు ఓటేస్తారు, నాది కాదు. మీ ఇల్లు బాగుపడాలా, మీ ఊరు బాగుపడాలా, మీ ప్రాంతం బాగుపడాలంటే ఇక్కడ కంపల్సరీగా ఇందాక ఒక సోదరి చెప్పింది 10,000 పాపులేషన్ ఉండబోతుందని. అంటే 2,000 ఇల్లు ఇంటూ ఇంటికి 3 మంది వేసుకుంటే 7,500 మంది ఇక్కడ నివసిస్తే 3 వార్డులు ఇక్కడే వస్తాయి. 3 వార్డు కౌన్సిలర్లు ఎక్కడుంటే పనులు కాకుండా ఎక్కడికి పోతాయా? పనులు కాకుండా అది ఆలోచించండి ఫస్ట్. మీ ఓటు విలువ మీకు తెలియటంలా. మీ ఓటును మీరు ఇక్కడ మార్చండి. అందరు నాయకులు, తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ, జనసేన అందరు నాయకులు ఇక్కడికే వస్తారు. కాబట్టి ఆ విధంగా కూడా ముందుకు పోవాలనే ఆలోచనతో ఇంటిమేట్ చేయండి. తప్పకుండా నేను కూడా దానికి ఉంటా. అందుకని వీటన్ని పనులు చూసేదానికి గుత్తికొండ కిషోర్ గారిని మీకు అప్పచెప్తున్నా. తప్పకుండా మీరు అందరూ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటారని నాకు అవకాశం ఇచ్చిన మిమ్మల్ని అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నా. Thank you.